Anantapur లో మీకు Cent కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. పదహారు సెంట్లు ఉంది. సో ఒకరైనా పదహారు సెంట్లు తీసుకోవచ్చు, లేదా ఎయిట్ సెంట్ ఎయిట్ సెంట్ తీసుకోవచ్చు అండి.
అందరూ ఇన్స్టాగ్రామ్లో PraveenRamya Vlogs follow కండి. Thank you.
Thank you.
Please follow PraveenRamya Vlogs.
So ఈ పదహారు సెంట్లు పెద్దగా ఉంది కాబట్టి ఈ పదహారు సెంట్లు తీసుకొని మీరు ఏదైనా కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు అండి. గోడౌన్గా కానీ, వాటర్ ప్లాంట్ కానీ, లేదా ఏదైనా కమర్షియల్ బిజినెస్ ఇక్కడ స్టార్ట్ చేసుకోవచ్చు, గోడౌన్గా కానీ ఇంకేదైనా. సో ఇదండి స్థలం. మీకు మొత్తం పదహారు సెంట్లు. మీరు ఎయిట్ సెంట్ ఎయిట్ సెంట్ కూడా తీసుకోవచ్చు. మీకు వెస్ట్ సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంది, అలాగే మీకు ఈస్ట్ సైడ్ కూడా మీకు థర్టీ ఫీట్ రోడ్ వస్తుందండి. రెండు వైపులా మీకు thirty feet thirty feet roads వస్తాయి. ఇదంతా మీకు వెంచర్ అండి. ఈ వెంచర్లో మీకు పదహారు సెంట్లు మీకు సేల్ చేస్తున్నారు. సో అక్కడ మీకు లారీ వెళ్తుంది కదా, అదే అండి Hyderabad to Bengaluru highway N H forty four అండి. సో ఇదే అనమాట మీకు పదహారు సెంట్లు సేల్ చేస్తున్నారు. సో ఇంకా మీకు క్లియర్ అడ్రస్ చెప్పాలంటే గిన తపో నుండి మీరు హైవే పైన ఎక్కి వచ్చారంటే గిన మీకు సర్వీస్ రోడ్ వస్తుంది, సిటీ గేట్ ఫంక్షనల్ వస్తుందండి. ఆ ఫంక్షనల్ బ్యాక్ సైడే అండి. సో మీకు బిల్డింగ్ కనిపిస్తుంది కదా హౌసెస్, సో మీకు రాయల్ నగర్ బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ మీకు స్థలం అమ్ముతున్నారండి. సో మొత్తానికి అయితే ఈ పదహారు సెంట్లు మీకు సేల్ చేస్తున్నారు. మీకు డైరెక్ట్ నెంబర్ వేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఎలాంటి మొత్తం తెలుసుకోండి. Cent కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. సో స్థలం కొనాలి, ఇల్లు కట్టించుకోవాలనే అనే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.